జపాన్ పర్యటనలో ఉన్న తెలంగాణ డెలిగేషన్ అక్కడే కొన్ని కీలక ఒప్పందాలు చేసుకుంటుంది. త్వరలోనే హైదరాబాద్లో ఒక ఎకో టౌన్ ఏర్పాటుకి జపాన్ కంపెనీలు భారీ స్థాయిలో ముందుకు రానున్నాయని తెలుస్తుంది. CM Revanth రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, ఇతర అధికారులతో కలిసి కిటాక్యూష్ నగరాన్ని సందర్శించి పర్యావరణ రహిత అభివృద్ధిపై కీలక చర్చలు జరిపింది తెలంగాణ డెలిగేషన్. ఇందులో భాగంగా పలు జపాన్ కంపెనీలతో ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాయి. దీంతో EX Research Institute, P9 LLC, Nippon Steel Engineering, New Chemical Trading, Amita Holdings వంటి ప్రముఖ సంస్థలు హైదరాబాద్లో ఒక ఎకో టౌన్ నిర్మాణంలో భాగస్వాములు కానున్నాయి. ఈ మేరకు సంబంధిత ఒప్పందాలపై లెటర్స్ ఆఫ్ ఇంటెంట్ కూడా సంతకం చేశారు. దీంతో ఇది మామూలు అభివృద్ధి ప్రాజెక్ట్ కాదని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది. పరిశుభ్ర నగరాల నిర్మాణం, నదుల పునర్జీవం, పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ లక్ష్యంగా పెట్టుకున్న ఈ ప్రాజెక్ట్ భవిష్యత్ తరాల కోసం నిర్మిస్తున్న వాతావరణ రహిత నగరంగా నిలవనుంది. అంతేకాదు, హైదరాబాద్లో జపనీస్ భాష పాఠశాలలు కూడా ఏర్పాటు చేయాలని వారు ప్రస్తావించగా సీఎం రేవంత్ అందుకు సరే అన్నారు. ఎందుకంటే జపాన్లో యువశక్తికి డిమాండ్ బాగా ఎక్కువగా ఉంది. కాబట్టి తెలంగాణ యువత జపనీస్ భాష నేర్చుకుంటే వారికి అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని సీఎం రేవంత్ భావన. మొత్తం మీద చూస్తే ఉపాధి, పరిశ్రమల అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ మూడు లక్ష్యాలను కలిపే భారీ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్కు తీసుకురానుంది. దీంతో కనీసం ఈ తరానికి కాకపోయినా వచ్చే తరాల కోసమైనా హైదరాబాద్ని ఒక గ్రీన్ సిటీగా తీర్చిదిద్దే ప్రయోగానికి ఇది ఆరంభంగా ఉంటుందని అంటున్నారు నిపుణులు.